వాడిపోతే వీడిపోతే వాడిపోతాడమ్మ మొగుడైనా. ఎవరు నా దగ్గరకు వస్తే అప్పలాడు నా నా దగ్గరికి వచ్చిన పోల్డ్ ఎత్తుతాయి.
ఆ! ఆ! ఆ!
నీ అమ్మ కాదురన్న అమ్మ ఒక్కడికే అమ్మ వస్త కొల్ల అలా
ఆ! ఆ!
నీ అమ్మ కాదురా
రసగుల్లనా?
రచ్చ కొల్ల
నా అమ్మ.
ఆహా!
రచ్చ.
ఇంకా ప్రభాస్ డైలాగులు ఏమేమి వస్తాయి?
నువ్వు ఆవేశాలు పులి నువ్వు ఆవేశాలు పులి చూసుంటావు, నిన్ను ఏటలు పులి చూసుంటావు, రెండే పులులు ఆమె రెబల్.
ఆ! ఇంకా?
నువ్వు ఆవేశాలు పులులు చూసుంటావు, నేను వేటలు పులు పులు చేశాను.
ఆ! ఆ!
రెండు రెండు రెబల్.
ఆ!
అమరేంద్ర అనే బాహుబలి నేను, అమరేంద్ర అని బాహుబలి నేను, మాయసమ సాక్షిగా ప్రాణ దాకానిక ఎలుగడి నేను, దేశమైన సాక్షిగా పరమలు తెచ్చు ప్రమాణ పోయి చెప్తున్నాను.
ఆ! ఆ! ఆ!
నా మాట శాసనం.
ఆ! ఆ!
ఎలా ఉంది?
బాగుంది.
సూపర్ ఉంది. ఇంకా?
ఇక్కడ నుంచి అందరికీ చెప్తున్నాను, నా పేరు రాసి పెట్టుకోండి.
చేయాలా?
హ్మ్.
నా పేరు కనుక తైలు రాయాల. నా పేరు నా పేరు యారా చదువుకోనుడు రాస్తలేదు, రాస్తారా?
ఓయ్! ప్రభాస్ అన్న గురించి చెప్పు.
ప్రభాస్ అంటే తోపు, ప్రభాస్ అంటే పవర్ఫుల్.
హ్మ్.
జై పవర్ స్టార్, జై మెగా పవర్ స్టార్, జై ప్రభాస్.
హ్మ్. హుహు.
I'm darling, I'm darling, I'm rebel, I'm darling.
ఆహా!
ఎలా ఉంది? డార్లింగే వస్తా డార్లింగే అలా.
ఆ! ఓకే. ప్రభాస్ అన్న మూవీ నువ్వు ఫస్ట్ చూసింది ఏం మూవీ?
నేను వెళ్తున్నా.
మిర్చి మిర్చి
ఆ? మిర్చి సినిమాలో ఒక డైలాగ్ చెప్పు.
ఏ మిర్చి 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 లాంటి కుర్రాడే.
మిర్చి, మిర్చి.
ఒక చాప
ఓకే.
డైలాగ్ చెప్తాడు, మిర్చిలో డైలాగ్ చెప్తున్నాడు.
మిర్చి డైలాగ్ చెప్పు.
అయిపోయింది కదా, వెళ్ళిపోతాం.
ఆ! చెప్పురా.
కూర్చో,
ఆ!
మిర్చి మిర్చి అన్నా
ఆ!
తర్వాత ఇప్పుడు సౌందర్య పోయాక నువ్వు వచ్చావు కదా, అంత ముందే ఉన్నావా?
ప్రేమతో తగ్గిన వేలు అయినా ఆ ప్రేమ చచ్చిపోయింది. ఆ
ఆ!
అంత ముందు లేవు.
ప్రేమ ప్రేమగా మీ ముందుకు వచ్చాడు,
సౌందర్య పోయాక
ఆ!
మీ మీ కళ్ళ ముందుకు వచ్చాడు.
ఏమ్మా
ఆ!
అంటే పగడు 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 కత్తు మో
హ్మ్.
కలర్ని వదిలేదా బాయ్, కొంచెం మేకప్
కత్తి వాడ మొదలు కత్తి వాడత మొదలు నాకంటే ఎవడో లేడు.
ఆ!
ఇదే నా కత్తి, నా కత్తి, నా
ఆ! ఆ!
చేస్తుండా
పాలదబ్బ కత్తి,
ఆ!
లేదా?
నా పాలదబ్బ.
ఆ సాయి గాని ఫోన్ తీసుకున్నాడు.
ఓకే. ఆ, ఇంకా ప్రభాస్ అన్న డైలాగులు ఏమేమి వస్తాయి?
నెంబర్ లేదుగా.
యోగి యోగి బేతంచెర్ల యోగి యోగి యోగి
ఆ! ఆ! ఆ!
మీరు ఉంటారా పోతున్నారా?
అనా
టైం ఉందా మీకు కొద్దిగా?
ఆ!
చావస్తుందనా. ఒక్క వర్షం సినిమా చెప్పనా? వర్షం వర్షం ఆయన అనుకున్నవాడు వాళ్ళు ఇంత కామెడీ చేస్తారు.
ఏదో ఒకటి చెప్పురా.
ఆయన సంటే అయితే
సరే గాని ప్రభాస్ డైలాగ్ చెప్పు.
ఏయ్ వరంగల్ ఆ నిమ్మకాయలు, ఆ వరంగల్ నిమ్మకాయలు. ఏ శైలు, ఏయ్ శైలుకు ఎవరమ్మాయి? ఆ అమ్మాయి శైలు, ఆ శైలుకు సంబంధం లేదు.
ఇప్పుడు అంటే
ఆ!
పేరు నుంచి
శైలు నాది బాబాయ్, శైలు నాది.
ఆ!
హే శైలి కోసం ఒక్కసారి చెప్తావు, నువ్వు రెడీయా?
ఆ!
శైలి కోసం ఒక్కసారి ఒకసారి చెప్తావు, నువ్వు చెప్తావా? రెడీయా?
కొట్టినట్టు చెప్పింది. ఇంకా ఏం చెప్పాలి ఇంకా? ఆమె అన్నీ తెలుసు.
పిరికి నా కొడక,
ఆమె
ఆ!
వెనక నుంచి పడుతావా? దమ్ముంటే ఇక్కడ పొర్రా.
సౌందర్య పోయాక ఈమె వచ్చిందన్న నేను
అలా ఎలా ఉంది?
సూపర్ ఉంది.
అంటే అబ్బా తప్పు చెప్పటంలా.
మించుకోడి కాడిపోతే వీడిపోతే అప్పలనాయుడు దరగ అప్పలనాయుడు సూర్యుడు ఆ
సరే ఇప్పుడు ఏమన్నా చెప్పులు ఉన్నాయా లేవా?
ఆ!
నువ్వు అన్నీ ఉన్నాయో చెప్తావా?
ఏడిపోయినారా సూర్యుడు ఆ ఏ ఎవరైనా గీత ఆడితే అడగ నరుగుతాను. మా మామ వచ్చి పిల్లు వచ్చింది.
వచ్చి పది నిమిషాలు చూసుకొని నాకు ఇస్తే నేను చెప్తా, నాగార్జునది ఈడిది వాడిది అన్ని చెప్తా.
ఎవరన్నా అధికారికి వస్తే ఒరి చూడరా ఆ బొడ్డోన్ని కాపాడుద్దురా, ఆ బొడ్డోన్ని వదిలేరా.
ఆ నువ్వు ఇప్పుడు చెప్పమని చెప్పినప్పుడు చెప్పొచ్చు, కానీ ఇప్పుడు మేము
నువ్వు బిగ్ బాస్ అని నాకు తెలియదు బుజ్జి.
ఎవరన్నా గీత ఆడితే అటగా నరికేస్తున్నారన్న వీరస్వామి ఒరి మనం వదిలేరా.
బిగ్ బాస్ అడిగింది నాకు తెలీదుగా.
I love చెప్పండి
చెప్తే వినవా?
ఆ,
చెప్తే వినవా? చాలు చాలు.
మళ్ళీ ఇది ఒక బొక్క అయింది పాపం మాకు.
కాదు
దద్ద ఛత్రపతి అలా
వాళ్ళు కొట్టుకుంటే పర్వాలేదు, మా మీద వస్తుంది.
బిగ్ బాస్ లోకి నేను ఎందుకు తీసుకోలేదు?
చెప్పండి.
బిగ్ బాస్ లోకి నేను ఎందుకు తీసుకోలేదు?
కొద్దిగా నాకు టైం ఇస్తారా?
బిగ్ బాస్ లో సౌండ్
బ్రో
బిగ్
ఆ బిగ్ బాస్ లో నన్ను తీసి వెళ్ళదా?
ఆ, ఎందుకు తీసుకోలేదు?
తీసుకుంటారా టాలెంట్ ఇలా ఎంత టైం ఏంటి?
వాళ్ళకి టాలెంట్ ఉంది కాబట్టి తీసుకోలేదు.
ఎన్నో టాలెంట్.
ఓకే ఓకే ప్రభాస్ అన్నది ఒక సాంగ్ వాడు, ఒక సాంగ్.
ఎందుకు తీసుకోలేదు?
గుండె సూది గుండె సారి గుచ్చుకుంటే తప్పు నాది, నీటి ఉండను అది అమ్మమ్మ అని వెనక నచ్చావయో విక్రమ.
ఏ ఇది ఒత్తితే పోతుంది, ఇది ఒత్తితే పోతుంది, పోవద్దు. ఇదా తీసేయాలనా?
గుండె సారి గుచ్చుకుంటే తప్పు నాది, నచ్చావయ్యో విక్రమ.
అదే తప్పు తీసుకోకు.
గలగల గలగల గజ్జలు తొడిగిన రంగసారి కోసమైంది కోసుకుంటే గలాకెల
ఓ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయారు సార్?
ఆ మళ్ళీ నొక్కినావు.
కోసుకుంది కోసుకుంది.
ఉమ్.
ఎవరు కోసాను?
వచ్చి కొద్దిగా నాకు పది
ఆ?
కోసుకుంది.
నిమిషాలు టైం పెట్టండి.
గలగల కొంది కొంది రంగేలు రంగేలు ఓసి మా ఊర్లో
నీ ఫోన్ పోయింది ఈడ.
ఫోన్ పోయింది,
ఏమన్నా ఏమైంది?
నవ్వులేసి తలుపేసి తలుపేసా
ఇది కామెడీ ఉండే మధ్య
తలుపేసినావా?
తలుపేసా తలుపేశాను.
ఎవరిని వేసావు? ఎట్లా వేసినావు?
మా ఊర్లో తలుపేసి
లైట్ పోతుంది
ఏయ్ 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 ఏయ్.
అరే కొడతారే కడపలోళ్ళు.
నాగార్జున.
పట్టుకుంటే వలన పట్టుకో పట్టుకుంటే ఉన్న నీ ఏడి సలహా
బా బాలకృష్ణనా?
ఏ-
ఎవరు నువ్వా పట్టుకునేది చెప్పు.
శమాయించుకో. నోట్లో ఇంటికి పోయి శమాయించుకో,
నువ్వు పట్టుకుంటావా?
నోట్లో ఇంటికి పోయి
నా మీలే వేసి
పట్టుకుంటాను చెప్పాలి కాబట్టి.
నవ్వులేసి గల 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 గలగల గజ్జలు తొడిగిన రంగసారి నా కోసమైన కోసుకుంటే రంగేలు రంగేలు ఓసి బిలుగులు కలితే
ఆ, గజ్జలు తొడిగిన గంటసామి.
మీ గురేడి,
బొట్లు అవుతారు, బొట్లుతో ఆవిడ గడిగడ్డేస్తారు నన్ను.
మీ గురువు
మొఖం కడుకుని వెళ్ళాలి, బొట్లు కడిగేయాలి.
ఎక్కడికి?
అయితే నాను సార్ వాళ్ళు
ఎవరు?
సరే, మీ గురువు గారు ఉన్నాగా ఏడి?
అరే టైం తొంభై అవుతుంది, టైం తొంభై అవుతుంది.
ఈడ గురు ఏడ?
ఇదిగో
వెళ్తా వెళ్తా వెళ్తాను.
ఎవడన్నా ఎట్లా వాడిని
Okay
లాగేస్తాడు స్వామి.
అమ్మో వెళ్తా.
ఇలా గురువు ఒకడు ఉండేవాడు కదా.
okay, thank you so much అందరికి. హాయ్ బాయ్ చెప్పు.
అందరికీ మళ్ళీ రేపు కలుసుకుందాం.
ఆ, అందరు సబ్స్క్రైబ్ చేయమను.
మళ్ళీ తొమ్మిది అయిపోయింది, వెళ్తాను. చాలా చాలా చండు నా పేరు పేరు పెట్టండి. నా పేరు యారా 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 చండుకూర టైటిల్ రావట్లేదు. నా పేరు నా పేరు నా పేరు యారా చండుకూర పేరు రావాలి, పేరు రావట్లేదు.
తాతయ్య తాతయ్య
ప్లీజ్
అబ్బా
తాతయ్య తాతయ్య.
అయ్యా మీ ఏమనుకున్నా చండుకూర ఉండి చండుకూర ఉండి.
పెట్టేయండి.
మీ సమయం.